నమస్తే, TVL ASTROLOGY topic ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మేష లగ్నంలో చంద్రుడుంటే అనేది ఎలా ఉంటారు, వారి కదలికలు ఎలా ఉంటాయి, ఆ లగ్నంలో చంద్రుడు ఉంటే ఆ మేష లగ్నం వారికి ఎలా ఉంటుంది అనేది ఈ ఇందులో పరిశీలిద్దాం. ఇక మేష లగ్నంలో చంద్రుడు ఉంటే కనుక ఆ వ్యక్తికి ఆత్మవిశ్వాసం మెండుగా ఉంటుంది. చురుకుదనం, సాహసం, వారి నాయకత్వ లక్షణాలు ఎక్కువగా వీరిలో కనిపిస్తాయి. అయితే వారి ప్రవర్తనలో కోపం, తొందరపాటుతనం, అస్థిరత వంటి లక్షణాలు కూడా కనిపిస్తాయి. ఇక వీరి లక్షణాలు అయితే కనుక ధైర్యంగా, ఉత్సాహంగా ఉంటారు. వీరు త్వరగా నిర్ణయాలు తీసుకుంటారు. మళ్ళీ కూడా కష్టపడి పనిచేసే తత్వం అయితే కలిగి ఉంటారని చెప్పచ్చు. అదే కాదు, మంచి నాయకత్వ లక్షణాలు ఉంటాయి. ఇతరులను కూడా సులభంగా వీరు ఆకర్షించగలుగుతారు. అంత ఇదిగా ఉంటారు మేషరాశి వారు. ఇక ఈ మేషరాశి వారిలో ఉండే బలహీనతలు ఏంటంటే కొన్ని మనం చూడొచ్చు. మనకు తెలిసిన వ్యక్తుల్లో, మన చుట్టుపక్కల వారిలో ఉంటే కనుక ఈ మేషలగ్నంలో చంద్రుడు ఉంటే ఈజీగా ఈ లక్షణాలను గమనించే విధంగా ఉంటారు. దూకుడుగా ఉంటారు, తొందరపాటుగా ప్రవర్తిస్తారు. కోపం త్వరగా రావడం వీరికి బలహీనంగా మారుతుందని చెప్పచ్చు. అయితే మేష లగ్నంలోనే చంద్రుడు ఉండటం వల్ల వ్యక్తిగత జీవితంలో వీరు కొన్ని సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉండొచ్చు అని చెప్తుంది. అయితే వీరు సానుకూల లక్షణాలను కలిగి ఉంటే అధిగమించడానికి ఇది సహాయపడుతుంది అనేది కూడా సూచిస్తుంది. ఇక జ్యోతిష శాస్త్రంలో ఏమంటే కనుక మేషం మొదటి రాశి అవుతుంది శాస్త్రంలో. దీనికి కుజుడు అధిపతి అని చెప్పడం జరిగింది. ఇతర గ్రహాలతో దీని కలయిక, జన్మ, కుటుంబంపై అనేక అంశాలపై కూడా ఇది ఆధారపడి ఉంటుంది మేషరాశి. కాబట్టి మేష లగ్నంలో చంద్రుడు ఉన్న వ్యక్తులు చాలా చురుకుగా ఆత్మవిశ్వాసంతో ఉంటారు అనేది చెప్పచ్చు. కానీ వారి వారి స్వభావంలో తొందరపాటు, కోపం వంటివి రాకుండా చూసుకోవాల్సి ఉంటుంది. అయితే మేష లగ్నంలోనే చంద్రుడు అంటే అసలు చంద్రుడు ఏ రాశిలో ఉంటే అది జన్మరాశిగా సూచించటం జరుగుతుంది జాతకునికి. ఈ మేష లగ్నం అదే చంద్రుడు లగ్నంలో ఉంటే కూడా మేష లగ్నం మేష రాశి అనటం జరుగుతుంది. మరికొన్ని వివరాలు మరొక వీడియోలో చూద్దాం. Please subscribe my channel, share and like it. Thank you very much.